నా బాధ అయితే ఇట్లున్నది సార్. రోడ్డు మీద బతికైంది ఇలా సార్ పోయిండు, రోడ్డు మీద బతికైంది మాది. మాకు సారే కావాలి సార్, కారే కావాలి. ఇట్లా మళ్ళీ మాది వింటున్నావా? వడ్లు గాని మక్కలు గాని జొన్నలు గాని ఏవి గాని ఫ్రీ పండించుకున్నాం పదిహేను బట్టి. కరెంటుకి బాధ లేకుండా మాకు, వింటున్నావా? నీళ్లకు బాధ లేకుండా మాకు. ఎండాకాలం గానీ ఆనకాలం లెక్కనే ఉండే నీళ్లు. ఇప్పుడు కాంగ్రెస్ వచ్చింది సార్, నీళ్లు లేక ఇగో ఈ బండి పెట్టుకుని వచ్చి మూడు ఎకరాలు నాలుగు ఎకరాల మక్క సార్, నాకు ఏడు ఎకరాలు ఉంది. మూడు ఎకరాల మక్క ఎండిపోయింది, మూడు ఎకరాల వరి ఎత్తి ఎండిపోయింది. ఇక వచ్చి ఇగో బండి పెట్టుకున్నా సార్ నేను. మాకు సారే కావాలి సార్, కారే కావాలి, అంతకన్నా మించి మాకు ఏం లేదు. ఇక లోకం జనం దగ్గర ఎట్లున్నదో కానీ నా ఉద్దేశం ఇట్లున్నది సార్. ఉమ్, ఉన్న ముచ్చట చెప్తాను నేను. ఈయనొచ్చి కూడా ఇప్పుడు ఈయనొచ్చి ఇది ఇది క్యా- ఇది ఇచ్చిన అమలు, అది ఇచ్చినా అది ఇచ్చినా ఏది ఒక బస్సు పిరిచిండు. బస్సుకు పోతున్నామా సార్ మేము? బస్సుకు పోతలేము. ఏందో రైతు బంధు వరకు అదేందో ఇస్తున్నాడు, అది ఇయ్యలే. మళ్ళా రుణమాఫీ రెండు లక్షలు చెప్తున్నాడు, చేయలేదు సార్. ముసలోళ్ళకు పింఛను నాలుగు వేలు అన్నా సార్, రెండు వేలు ఇస్తాడు. ఇక అన్ని అయిన దగ్గరనే తప్పులు పెట్టుకొని మేమేం చేయాలి సార్? ఏం చేయాలి చెప్పు? మా కేసీఆర్ ఉన్నప్పుడు ఏ బాధ లేకుండే పదేళ్ల మట్టుకు ఇక జనం ఎట్లా ఉన్నదో లోకం బాధ కానీ నా బాధ అయితే ఇట్లున్నది సార్. రోడ్డు మీద బతికైంది ఇలా సార్ పోయిండు, రోడ్డు మీద బతికైంది.